గాలివాన బీభత్సానికి నిరాశ్రయులైన బాధిత కుటుంబాలకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ ఆర్థిక చేయూతను అందించారు. రామగుండం కార్పొరేషన్లోని 1వ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలోని ఆదర్శ నగర్లో మంగళవారం గాలివాన బీభత్సానికి నిరుపేద కుటుంబమైన బట్టారి మనమ్మ లక్ష్మీపతి వృద్ధ దంపతుల ఇంటి పైకప్పు రేకులతో సహా కొట్టుకుపోయి ఎక్కడికక్కడ పగిలిపోయాయి. గాలివాన బీభత్సానికి ఇంట్లో నిత్యావసర వస్తువులతో పాటు వస్తు సామగ్రి అంతా తడిసి ముద్దై నిరుపేద కుటుంబం ఆర్థిక చేయూత కోసం ఎదురుచూస్తున్న సమయంలో ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కి తగిన సమాచారం అందివ్వడంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ బుధవారం ఉదయం బాధిత కుటుంబాలైన పట్టారి మనమ్మ లక్ష్మీపతి దంపతులతో పాటు గున్నాల ఎల్లమ్మ, పద్మ తల్లి కూతుళ్లుంటున్న ఇంటి పైకప్పు సైతం ఎగిరిపోవడంతో వారిని ఆప్యాయంగా చేరదీసి మీరు ఎలాంటి ఆందోళన చెందొద్దని, అధైర్యపడొద్దని, మీకు అన్ని రకాలుగా మేము అండగా నిలుస్తామని, ఖచ్చితంగా మళ్లీ యథావిధిగా జీవనం సాగించేందుకు మా సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తామని వారికి ఆర్థిక చేయూతను కుటుంబానికి 10,000 చొప్పున అందజేశారు. అనంతరం సంబంధిత విద్యుత్ అధికారులకు స్తంభించిన విద్యుత్ అంతరాయాన్ని త్వరితగతిన పునరుద్ధరించాలని, వినియోగదారులకు అసౌకర్యం కలగకుండా చూడాలని కరెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడారు. బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ సంఘటన జరిగిన మరుక్షణమే మానవతా దృక్పథంతో స్పందించి మా బాధను అర్థం చేసుకుని మాకు ఆర్థిక చేయూతను అందించిన మీ మనసు చాలా గొప్పదని మనాలి రాజ్ ఠాకూర్ చేసిన ఆర్థిక సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్, రామగుండం పట్టణాధ్యక్షులు హరిప్రసాద్, యువజన విభాగం అధ్యక్షులు ప్రేమ్ కుమార్, బీసీసీఎల్ అధ్యక్షులు సాధు రమేష్, మాజీ కౌన్సిలర్ మహమ్మద్ బాయ్, ఎస్సీ విభాగం నాయకులు బట్టారి ప్రణయ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మేడి రాజయ్య, మైనార్టీ నాయకులు ఉమర్, బింగి వంశీ, బింగి నరేష్, ఆటో హైమద్ బాయ్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.